సూపర్ 6 పథకాల పేరుతో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తమ మేనిఫెస్టోను ప్రజల్లోకి పంపేసింది. దాంతోపాటు బీసీ డిక్లరేషన్ అందులో భాగంగా బీసీలకు సంబంధించి కొన్ని వరాలు కురిపించారు Chandrababu నాయుడు గారు. అవి కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకు మించి మరొక అద్భుతమైన మేనిఫెస్టో విడుదల కాబోతుంది 17వ తేదీన, ఆ పార్టీ చెప్పిన మాట, రేపు చిలకలూరుపేటలో ఆదివారం. అయితే ప్రస్తుతం ఈ పథకాలు అమలు చేయాలి అంటే ఈ పథకాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే, Chandrababu గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారే బాగా కసరత్తు చేశారు. నిన్న ఆయన మాటల్లో చాలా స్పష్టంగా అర్థమైంది. ఇవన్నీ ఉండాలి అంటే ఖచ్చితంగా 55,000 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది, అంత సాధ్యం అవుతుందా ఆయన చెప్పిన మాటే. అంటే ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఓకే, తనకంటే ప్రత్యర్థులు వేస్తున్న ఎత్తుగడల్ని బాగా పసిగడుతున్నారు, వాళ్ళ వ్యూహాలను చిత్తు చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు, అదే చేస్తున్నారు. అంటే ఆయన దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఆయన నిన్న చెప్పింది కూడా విశ్వసనీయత, ఖచ్చితంగా నమ్మకం, ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. అది ఆల్రెడీ సాధించుకున్నారు. నమ్మకం అనేది ప్రజల్లో వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఇచ్చిన పథకాలు, చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వడం, అమలు చేయడం. ఇప్పుడు ఇది సాధ్యం కాదు అని చెప్పడం ద్వారా ప్రజలు నమ్ముతారా? తన పథకాలు సాధ్యమని ఎవరైనా చెప్పుకుంటారు, ఎదుటోడి సాధ్యం కాదని చెప్తారు. మొదట్లో Chandrababu నాయుడు గారు వీళ్ళందరూ కూడా, టీడీపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా, Janasena కానీ ఇది సాధ్యం అవ్వదు, ఎక్కడ ఏమవుతుందిలే ఏమవుతుందిలే అంటూనే వచ్చారు, ఆయన ఇస్తూనే వచ్చారు మొత్తం మీద. కాకపోతే ఆచరణ సాధ్యమైనవి మాత్రమే నేను చేయగలను, అవే నేను చెప్తాను అనే ఒక విశ్వసనీయత ఆయన దగ్గర ఇప్పుడు కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి. ఈ సూపర్ 6 పథకాలు, బీసీ డిక్లరేషన్ పేరుతో 50 ఏళ్ళకే పింఛన్ వయసు 50 ఏళ్ళకు కుదించడం, అలాగే 4000 వరకు ఏకదం ఒకేసారి ఇచ్చేస్తానని చెప్పడం, ఇవన్నీ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆ విశ్వసనీయత అనేది అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా, నిజంగా 55,000 కోట్ల రూపాయలు ఈ సూపర్ 6 పథకాలు అమలుకు సాధ్యమవుతుందా లేదని ప్రజలు ఆలోచిస్తారా? కానీ ఇప్పుడు Jagan మాటలను బట్టి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నమ్మి మోసపోయే కంటే ఆల్రెడీ ఇచ్చిన వ్యక్తి మీద నమ్మకం పెట్టుకోవడం బెటర్ అనే ఆలోచనలో కనుక ఉంటే ఆయన నేను మాట్లాడిన మాటలు వర్కౌట్ అవుతాయి. లేదు ఇవన్నీ మాకెందుకని ప్రజలు అనుకుంటే కనుక అవి బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది.